మనం చూసే సూర్యుడిలో కానీ మనకు కనిపించే నక్షత్రాల్లో కానీ జరిగే బాంబు పేలుళ్ళు ఇవేనండి. సో అట్ this time మనం చూస్తున్నవన్నీ అవన్నీ హైడ్రోజన్ బాంబులు పేలుతున్న వల్ల వచ్చిన ఎనర్జీ మనకి నక్షత్రాల రూపంలో, వెలుగు రూపంలో విజిబుల్ లైట్ కింద కనిపిస్తుందండి. ఇక్కడ ఈ dark matter is nothing but మన నెగిటివ్ ఎలిమెంట్స్ అండి. ఉదాహరణకి హైడ్రోజన్ మాస్ ఒకటైతే ఇక్కడ డార్క్ మ్యాటర్లో నెగిటివ్ హైడ్రోజన్కి ఉండేది నెగిటివ్ వన్ మాస్ అండి. సో ఇక్కడ మ్యాటర్కి ఆపోజిట్గా ఉండేది డార్క్ మ్యాటర్ అండి. దాన్నే మనం యాంటీ మ్యాటర్ అని కూడా అంటాం. సో ఈ విధంగా బిగ్ బ్యాంగ్ తర్వాత ఫస్ట్ త్రీ మినిట్స్లో ఏమైందంటే ఈ హైడ్రోజన్ అంతా ఒక క్లౌడ్ లాగా, నెబ్యులా లాగా ఏర్పడిందండి. తర్వాత ప్రతి చోట ఈ థర్మోన్యూక్లియర్ రియాక్షన్స్ జరుగుతా three lakh eighty thousand years తర్వాత మన విశ్వం వచ్చి ఒక ట్రాన్స్పరెంట్ స్టేట్కి రావడం జరిగిందండి. ఇక్కడ మనకు తెలిసిన మ్యాటర్ వచ్చి one hundred and eighteen elements ఉన్నాయి కదండి పీరియాడిక్ టేబుల్లో. ఆ మ్యాటర్ని, ఆ ఆటమ్స్, దాంతోపాటు ఫోటాన్స్ రూపంలో ప్రయాణించే ఈ రేడియేషన్ కూడా ఇక్కడ ఏర్పడిందండి. దీంతోపాటు డార్క్ మ్యాటర్, అలాగే ఎనర్జీ which follows loss, ఈ ఫిజికల్ లాస్ని ఫాలో అయ్యే ఎనర్జీ కూడా మనకి అక్కడ రిలీజ్ అవడం జరిగిందండి.